భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. బుర్గంపాడు, రెడ్డిపాలెం, గోమూరు వద్ద గోదావరి ప్రవాహాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ జితిన్ పటేల్ పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు, వరద బాధితులకు అన్ని రకాల ఏర్పాట్లు అందించాలని మంత్రి ఆదేశించారు. కాంగ్రెస్ నాయకులు, యువజన శ్రేణులు అందుబాటులో ఉండి ప్రజలకు చేయూతనందించాలని మంత్రి సూచించారు.
సరైన టైంలో పైనుంచి ఇన్ఫ్లో 70,000 క్యూసెక్కులు వస్తుంది అని తెలుసుకున్న తర్వాత రిజర్వాయర్ని టోటల్గా డిప్లీట్ చేయాల్సి ఉండే, అంటే నీళ్లు మొత్తం కిందికి వదిలేయాల్సి ఉండే. 3 గేట్లు ఎత్తని కారణంగా, వరద సరిగా ఎసెస్ చేసుకునే కారణంగా దేశ సంపదలో ఇది నష్టం జరిగిన మాట వాస్తవం. యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పంటకి రైతులకి నష్టం కలగకుండా ఉండే విధంగా పూర్తి సమాచారంతో అది రింగ్ బండి ద్వారా నీరు ఇవ్వగలుగుతామా, రింగ్ బండేసి, లేదు వాగు నుంచే డైరెక్ట్ ఒక ఫీడర్ కెనాల్ తీసుకొని ఈ ఉన్న స్లూయిస్ కలిపి రైతులకు నీళ్ళు ఇవ్వచ్చా, సాధ్యాసాధ్యాలు పరిశీలించి తప్పకుండా ఈ ప్రభుత్వం చర్య తీసుకునే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఒక్కడుగు కూడా వెనకడుగేసే ప్రసక్తి లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఆ సిల్ట్ రిమూవ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేశాం. ఏదైతే నారుమళ్ళు పోసుకున్న రైతులు, పత్తి వేసుకున్న రైతులు ఉన్నారు, అంటే పత్తి కూడా మొక్క దశలోనే ఉంది, నారుమళ్ళు కూడా ఇంకా నాట్లు వేయలే. ఈ నారుమళ్లకు సంబంధించిన విషయంలో కానీ పత్తి వేసిన రైతులకు కానీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం పక్షాన నాణ్యమైన విత్తనాలు ఉచితంగానే ఇవ్వటం జరుగుద్ది.